Hi friends, welcome back to my channel rocking Bunty Babu one four three. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ ఏంటంటే మ్యారేజ్కి అయితే రెడీ అవుతున్నాం. శారీ అయితే కట్టేసుకునేది ఇదిగోండి. ఇంకా కుట్టి కూడా డ్రెస్సెస్ వేసుకుంది. ఇంకా రెడీ అయిపోతున్నాం ఇప్పుడైతే. ఇంకేం పెట్టుకోలేదు, లైట్ అవుతుంది ఆల్రెడీ వన్ అవుతుంది, ట్వెల్వ్ అవుతుంది, వన్ అవుతుంది. పోవాలి. ఇంకా ఏం పెట్టుకోవాలి? ఏ సెట్ పెట్టుకోవాలి చెప్పండి.
ఏది ఏం పోయింది? ఇది చూపి. ఏం పోయింది?
వైట్ కలర్ది లేదా రెడ్ కలర్ది పెట్టుకో.
ఏం పోయింది బంటి?
అవునా? ఇదా? దీని మీద కమ్మలు ఏం పెట్టుకోవాలి మరి?
లేవా? ఏం తెచ్చుకోలే?
ఇది పెట్టుకోనా?
ఇగో ఒకటిన్నర అయింది.
ఇది పెట్టుకోనా? పోతున్నాం, అయిపోయింది. ఒకటిన్నర అయిందట మా వారు అంటున్నారు ఆల్రెడీ.
అవి అన్నం కూడా అయిపోయినాక
అన్నం కూడా అయిపోయింది, అన్నం కూడా అయిపోయినాక పోదామా అంటున్నారు. ఎక్కడైతే రెడీ అయిపోతున్నాం. ఇంకా రెడీ ఎంతలో అవుతాం? ఫైవ్ టెన్ మినిట్స్ రెడీ అయిపోతాం. ఓకేనా? ఇది ఉందని యాహని
ఉమ్, ఉమ్.
సరిపోయిందా?
అరే కుట్టి, ఎందుకు అట్లా చేస్తున్నావు?
గాజు వేసుకున్నది. ఇక్కడైతే నేను సెట్ పెట్టేసుకున్నా. ఇంకా దీని మీదకి అయితే సింపుల్గా ఇంకెక్కువ ఏం పెట్టేసుకోలేదు, ఇంకా రెడీ కాలేదు.
తింటుంది.
ఇక గాజులు చూస్తున్నారా? ఈ గాజులు నిన్న పెళ్లి దగ్గరికి వెళ్ళినప్పుడు వేయించిన గాజులు మీరు చూస్తారు. ఇంకా రెడీ అయితే అవుతున్నాం. ఫుల్ ఎండ కొడుతుందండి, పెళ్ళి ఏమో కానీ బాగా ఎండ అయితే కొడుతుంది. హనీ రెడీ అవుతుంది, అదిగోండి. హనీ హనీ అయితే రెడీ అవుతుంది. కా హనీ గాడు కుట్టి నువ్వు చెప్పి చోకు పెట్టేసుకుంది ఇక కుట్టి. ఈ ఇంకా రెడీ కాలేదు, రెడీ అయితే అవుతున్నాము. ఇంకా రెడీ అయ్యి వెళ్ళాలి, కొంచెం దూరమే.
చెప్పులు వేసుకురా.
ఇది నువ్వు పైకన్ పైకన్
స్పైసీ టూ మంత్స్ చాలా స్పైసీ స్పైసీ తినే తినే
పైకన్ రా కుట్టి, తర్వాత ఫోను. ఇక్కడ వన్ థర్టీ అవుతుందండి ఇప్పటికి, లేట్ కొద్దిగా అవుతుంది. మా కుట్టికు చిప్పులు అయితే అసలు వెళ్తలేవు. అంత జుట్టునైతే అటు ఇటు ఇటు అటు చేసుకుంటా ఉంటుంది. కానీ దాని పాప మంచిగా రెడీ అయిపోయింది.
మమ్మీ ఇది పాతదా కొత్తదా?
ఏది బంటి రెడీ అయింది ఆల్రెడీ, అత్తయ్య కూడా రెడీ అయ్యారు.
ఇది మమ్మీ కొత్తదా పాతదా? ఇది పాతది.
కొత్తదే. సరే పాతదే, నువ్వు ఏదంటే అదే.
ఏదంటే ఇగో స్పైసీ మరి బ్రేక్ వస్తుంది.
ఫస్ట్ వీళ్ళకి రెడీ చేసేస్తే తర్వాత మనం మంచిగా రెడీ అయిపోవచ్చు. ఇప్పుడు స్టెప్ జడ వేసేస్తున్నా కుట్టికైతే, మొత్తం కాదు కొంచెం హాఫ్ చేయాలి కింద. స్ట్రైట్ గుండు కుట్టి.
I will come to
మంచి అబ్బాయిలు ఉన్న వాళ్ళు మంచిగా ప్యాంట్ షర్ట్ వేసేసుకొని తీసుకుని వెళ్ళిపోతారు కదా.
masala.
ఇక అమ్మాయిలు ఉన్న వాళ్ళకి ఇట్లుంటుంది, జడలు వేయాలి, వాళ్ళకి మేకప్లు వేసుకోవాలి, ఇది మెడల.
మ్యాగీకి బిర్యానీకి తేడా లేదా మమ్మీ?
అబ్బో మ్యాగీకి బిర్యానీకి తేడా లేదా? ఏందిరా కుట్టి డైలాగు.
తింటుంది.
మెడల పెట్ట చైన్స్ వేసుకోవాలి, గాజులు వేసుకోవాలి.
ఏంది రాడు దాంట్లో రాదు.
సరే ఆగండి,
వస్తుంది దాంట్లో రాదు, నువ్వు దీంట్లో చూడు.
సరే సరే.
వస్తుంది.
You G for you makeup powder అయితే యూజ్ చేస్తాను నేను ఎక్కువ. ఇంకా ఏవి ఏం ఫౌండేషన్స్ క్రీమ్స్ అయితే ఏం పెట్టాను, ఓన్లీ టూ స్టోన్ టిక్లీ పెట్టేసుకుంటున్నా. ఏయ్ ఆగా నేను పెట్టుకోను, అయిపోయిందా?
అమ్మా
టూ స్టోన్ టిక్లీ పెట్టేసుకున్నా. మనకు మెయిన్ కుంకుమ, కుంకుమ ఉంటేనే కదా బాగుంటుంది, లేకపోతే ఏం ఏది పెట్టుకున్నా కానీ వేస్ట్. కుంకుమతోటే లుక్. కుంకుమలో మెరూన్ కలర్ కుంకుమ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది కదా.
నువ్వు తొందరగా మమ్మీ.
మెరూన్ కుంకుమ పెట్టేసుకున్నా, పాపెట్లో కూడా పెట్టేసుకున్నా బాగుంటుంది. ఆగా ఇస్తా ఇస్తా ఇస్తా.
పెట్టుకోవాలని కూడా నీకు చెప్పిండ్రా?
మ్యారేజ్ అయిన వాళ్ళు పెట్టుకోవాలి కదా మరి, లేకపోతే అంత గలీజ్గా ఉంటారు కదా, తెలియదా?
మమ్మీ మమ్మీ మా ఫ్రెండ్స్ నేను ఆడుకుంటా.
ఆడుకుంటావా? కొంచెం లైట్గా లిప్స్టిక్
మమ్మీ ఓ నేను నిన్న కలిసిండ్రు కదా అందరూ. మమ్మీ మమ్మీ
లైట్గా లిప్స్టిక్ కాటిక పెట్టేసుకుంటే నాది అయిపోతుంది ఇక.
వాళ్ళందరూ పెళ్ళికి వెళ్ళిర్రు.
మమ్మీ
పెళ్ళికి వెళ్ళిర్రు వాళ్ళు. మనం వెళ్తున్నాం, మనం కూడా అక్కడ ఆడుకో,
అప్పుడు ఆడుకో.
సరేనా?
మామ
కాటిక
మామ కాదు, సింగిల్ సింగిల్ తెలుసురా. ఏంటి మమ్మీ ఇట్లా వదిలేసిన?
చూసుకోలే, కుట్టి పెట్టేసి ఇదిగోండి కాటిక తీసేసుకో. నేనైతే రెడీ, నా జుట్టు ఒకటి వేసుకుంటే అయిపోతుంది. ఏం తినడు
చికెన్ తీసింది.
తీసేసిందా? ఇందా అని కాటిక పెట్టు, టిక్లు పెట్టు.
పెట్టుకున్నా.
ఓకే, అటు సైడ్ తిరిగి. ఇదిగోండి నేనైతే రెడీ అయిపోయినా. తీస్తున్నావా? ఇదిగోండి ఇక్కడ నేనైతే రెడీ అయిపోయినా. చూసిరుగా నాది ఎప్పుడు సింపుల్గా నేను రెడీ అయిపోయినా. హనీ కూడా స్టెప్ జడ వేసేస్తున్నా. కుట్టిది కుట్టి రెడీ అవుతుంది. ఇంకా పోవడమే, మా కోసం వెయిట్ చేస్తున్నారు, లేట్ అవుతుంది. ఇంకా ఇదిగోండి రెడీ అయితే అయిపోయినాము, వెళ్ళిపోతున్నాము. ఎక్కండి ఇక, ఎక్కండి కార్ ఎక్కండి.
నేను హాఫ్ సారీ వేసుకున్నా. అది హాఫ్ సారీ అన్నారు.
సరే సరే ఎక్కండి, కూర్చోండి.
చీర వేసుకున్నా, చీర వేసుకున్నా, ఇది చున్నీ, చున్నీ వేసుకున్నా.
చీర వేసుకోలే, అట్లా ఉట్టిగా అంటుంది.
మమ్మీ చున్నీ అట్లా వేసింది.
చున్నీ వేసుకో
ఎందుకు? బాగుంటుందని.
బాగుంటుందని.
ఎందుకు బాగుంటుందని.
ఓకే కూర్చున్నారా?
ఎందుకు? ముందు కూర్చో.
నానమ్మేది నానమ్మేది రమ్మన్ నడవండి ఎక్కండి.
ఏమో. అంటే మమ్మీ
అత్తమ్మ కూడా రెడీ అయ్యిండ్రు. మామయ్య రావట్లేదు, పడుకున్నారు మామయ్య.
బంటి బ్లూ మమ్మీకి పక్కకి వెళ్ళిపోను.
ఓకే
మనం
ఇదిగోండి రెడీ అయిపోయినాము. హనీ కుట్టి బంటి అత్తయ్య బ్యాక్ సైడ్ కూర్చున్నారు.
ఇగో బంటి ఇగో.
పాటలు పెట్టు, పాటలు పెట్టు.
పెడతాడు పెడతాడు. ఇగో బ్యాక్ సైడ్ అయితే అత్తయ్య మామ, అత్తయ్య హనీ కుట్టి బంటి తండ్రి వెళ్ళిపోతున్నాం.
సరే.
పాటలు సెట్ అయిపోతారు. హనీ వచ్చేసినాం పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసినాము. పెళ్ళి అవుతుందో మరి అయిందో అయిపోలే. ఇగో ఇక్కడే ఉంది చున్నీ తీసుకో నడు. ఇక్కడ పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇదిగోండి ఇదిగోండి పెళ్లి దగ్గరికి అయితే వచ్చేసినాము. పెళ్ళి అయిపోయింది ఆల్రెడీ, పెళ్ళి అయితే అయిపోయింది. అయితే వచ్చేసాం. చైర్స్ అయితే ఏం ఖాళీగా లేవు, కుట్టి కూర్చుంది. ఏమైందిరా? ఉడకపోస్తుందా?
వాడు ఇక్కడే ఉంటాడు. నువ్వు ఐస్ క్రీమ్ ఇక్కడ మళ్ళీ వస్తాడంట, మీరు ఉండండి రా, మళ్ళీ వాడు వస్తాడు మీ వెనకాల, ఉండండి.
ఐస్ క్రీమ్ తింటాను.
సరే మన తర్వాత తిందాం, ఇప్పుడు కాదు ఇప్పుడు కాదు. ఇక్కడైతే సప్తపది ఆడు ఏడు అడుగులు వేస్తున్నారు. ఇదిగోండి పెళ్ళి ఆడబిడ్డలు ఇద్దరు. ఫస్ట్ ఉన్నామే అబ్బాయి వాళ్ళ చెల్లె చెల్లె తర్వాతనేమో అమ్మాయి వాళ్ళ చెల్లె. ఇక్కడైతే ఏడు అడుగులు వేపిస్తున్నారు అబ్బాయి. మాకైతే తలపైన అట్లా పులియోగోన సద్ది అంటారు, సద్ది పెట్టుకొని అట్లనే ఏడు అడుగులు వేపిస్తారు అనమాట, వేస్తున్నారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది అరుంధతి నక్షత్రం చూపిస్తున్నారు. అక్కడ నుంచి దీనా మంచిగా జూమ్ చేసి తొందర తిను, కరిగిపోతుంది. ఇగో ఇక్కడికి పోయిన బంటికి అయితే ఐస్ క్రీమ్ అయితే తప్పనే తప్పడు చూడండి.
నక్షత్రం ఉన్నట్ట.
ఇటు నుంచి తిని ఇటు నుంచి తిని అని ఇక్కడ కూర్చుంది. అక్క వాళ్ళు రాలేదు, ఎందుకంటే అక్క మంచిగా కూర్చో కుట్టి. అక్క వాళ్ళు రాలేదు అన్న, ఎందుకంటే మా బావ వాళ్ళు మాల వేసుకున్నారు ఆంజనేయ స్వామి మాల, అందుకే అక్క వాళ్ళు రాలేదన్నమాట. పెళ్ళి అక్కడ అయిపోయిందో లేదో అని మా వాళ్ళు ఐస్ క్రీమ్స్ ఫస్ట్ తినకంటే ముందే ఐస్ క్రీమ్స్ కావాలట. ఐస్ క్రీమ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఇడేమో ఇదేమో కోన్ ఐస్ క్రీమ్, ఇక్కడేమో mango ice cream, mango ice cream తింటుంది హనీ ఏమో. ఈ బంటి నీ చూపి. ఇగో చాకోబార్ ఐస్ క్రీము, ముగ్గురికి ముగ్గురు. తినండి తినండి, తింటే అన్నం తిందాం. ఫోటో వెనక జరగండి, ఫోటో తీస్తా, దగ్గర జరగండి. ఇటే ఇటే. పెళ్ళి అక్కడ అయిపోయిందో లేదో అని మా వాళ్ళు ఐస్ క్రీమ్స్ ఫస్ట్ తినకంటే ముందే ఐస్ క్రీమ్స్ కావాలట. ఐస్ క్రీమ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు. ఇడేమో ఇదేమో కోన్ ఐస్ క్రీమ్, ఇక్కడేమో mango ice cream, mango ice cream తింటుంది హనీ ఏమో. ఈ బంటి నీ చూపి. ఇగో చాకోబార్ ఐస్ క్రీము, ముగ్గురికి ముగ్గురు. తినండి తినండి, తింటే అన్నం తిందాం. ఫోటో వెనక జరగండి, ఫోటో తీస్తా, దగ్గర జరగండి. ఇటే ఇటే.
అక్క వాళ్ళు వచ్చిండ్రు, మా ఆడబిడ్డ వచ్చింది, పెద్ద ఆడబిడ్డ వచ్చింది. మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ ఊరే ఇది, అందుకే ఇక్కడికి వచ్చిన. అదే అక్కతోటి అంటున్నా ఎప్పుడు వచ్చిర్రనంటే మీ ఊరికి మేము వచ్చినాం, నువ్వే లేవక్క. అక్క మీ ఊరికి మేమే ఫస్ట్ వచ్చినాం, నువ్వే ఇప్పుడు వచ్చినావు. ఇప్పుడే వస్తున్నావా? మేమే ఫస్ట్ వచ్చినాం. అయితే ఏం తింటున్నారట అత్త? మేము అడుగుతుంది ఏముంది, వచ్చుడు వచ్చుడు ఐస్ క్రీమ్ తింటున్నారు, ఇంకేం తింటారు? అవే ఐస్ క్రీమ్లు. కుర్చీ కొట్టారు, ఒకటే కుర్చీ మీద కూర్చున్నారు. కానీ ఏంటిదట మళ్ళా, ఏందట మళ్ళా? ఏం పని లేదు బంటి నీకు ఇక, ఇప్పటికి మూడో ఐస్ క్రీమ్ అయిపోయింది, అన్నం లేదు ఏం లేదు.
ఇప్పుడు అట పెప్సీ కావాలట. ఒకటి చాలు, జ్వరం వస్తుంది మళ్ళీ ఎండకు.
ఇక్కడైతే పెళ్ళి కూడా అయిపోయింది కదా, మేము తినేస్తున్నాం అనమాట. చాలా లేట్ అయిపోయింది, టూ థర్టీ దాటిపోయింది. ఊర్లలో టైంకి పెట్టారండి పెళ్ళి మాత్రం, టైంకి అసలే కాదు. అలాగే భోజనాలు కూడా టైంకి అసలు పెట్టారు. తినేసరికి టూ థర్టీ అట్లా అయింది. ఫుల్ ఆకలి మీద ఉన్నాం, పెట్టంగానే తినేసినాం. ఇంకా ఇక్కడైతే నేను తినేసిన, కుట్టి తింటుంది, బంటికి తినిపించి నేను తినేసిన. మళ్ళీ తర్వాత హనీ అయితే ఇటు సైడ్ కూర్చొని తింటుంది chudandi. అదిగోండి తిను చికెన్ తోటి. అక్క వాళ్ళు అత్తమ్మ వాళ్ళు అందరు తింటున్నారు అటు సైడు. అత్తమ్మ వాళ్ళ బంటి ఇక్కడ కూర్చొని ఉన్నాడు. ఇదిగోండి మా తోటకోడలు కూడా వచ్చింది, అదిగోండి అప్పుడే వచ్చింది, అప్పుడే తిన్నది, వచ్చి కూర్చుంది మంచిగా. మనం ఫోటో తీద్దాం. ఇంక ఇక్కడైతే తినేసినాము. ఇంకా అప్పటికి లేట్ అయిపోయిందండి, ఫోర్ థర్టీ అట్లా అవుతుంది, చాలా చాలా లేట్ అయిపోతుంది. ఇంకా ఫోటో దిగిద్దాము అనేసరికి ఫోటో అయితే దిగేసి ఇంకా వెళ్ళిపోతున్నాం chudandi. బంటి అయితే ఐస్ క్రీమ్ది కుండ ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, అది పట్టుకొని తింటున్నాడు. అయితే ఫోటోలు దిగేసినాము, అందరం ఫొటోస్ అయితే దిగుతున్నాం. ఫొటోస్ దిగేసి ఇంకా వెళ్ళిపోతున్నాము. చాలాసేపు అయింది. బంటి ట్రా ఎండ కొడుతుంది, మళ్ళీ ఐస్ క్రీమా? ఓ మళ్ళీ కుండలే పట్టుకొచ్చుకున్నారా రా? అవి ఎక్కడ దొరికినాయి మళ్ళీ? కుండ ఎక్కడిదిరా? ఏం పని లేదురా మీకు నిజంగా. పదండి ఇక అటు బా పాప, అటు పెద్దనాన్న పెద్దమ్మకి బాయ్, పెద్దమ్మ పెద్దనాన్న బాయ్ బాయ్ బాయ్. బంటి హాయ్ చెప్పు. హాయ్
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము చౌటకుంట పెళ్ళికి వచ్చాం ఫ్రెండ్స్.
బాయ్ బాయ్ బాయ్. పద నడు హనీ, దా నాన్న చలో తీస్తా పా, ఎక్కడ తీస్తా పా, నడు పోదాం పా, నడు పోతున్నాం. ఇంకా బాబాయ్ కట్ట బాయ్ చెప్పు, హైదరాబాద్ వెళ్ళిపోతున్నాడు. బాయ్ బాయ్ బాబాయ్ బాయ్ చెప్పండి ముగ్గురు. అరే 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 బాయ్, ఓకే బాబాయ్, షేక్ హ్యాండ్ షేక్ హ్యాండ్. సరే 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 బాబాయ్, ఓకే పా పదండి, సరే ఎక్కుదురు పదండి, నడవండి పదండి, చేయండి.
సిగ్గుపడుతున్నాడు బాబాయ్.
వెళ్ళిపోతున్నా పా, వెనకెక్కుపో, నడు ఎక్కుపో వెనకాల పోదా, ఎక్కండి.
ఇదిగోండి ఇంకా తినేసినాం, పెళ్ళి కూడా అయిపోయింది. ఈవినింగ్ అయింది, ఇంకా వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి అందరం అయితే బ్యాక్ సైడ్ కుట్టి బంటి అని బంటి ఏడున్నావు నాన్న?
డోర్ పెట్టిరా?
బంటి ఇంకా వెళ్ళిపోతున్నాం. ఈవినింగ్ అయిందంటే చాలా ఎండ కొడుతుంది.
పాపా పాపా, అమ్మమ్మ ఇంటికి పోదామా?
ఫేస్లన్నీ చూడండి ఎట్లా అయిపోయినాయో. పెళ్ళి కూడా చాలా బాగా జరిగింది. పోదాం పోదాం.